మున్సిపల్ కార్పొరేషన్ హెడ్ ఆఫీస్లో మహిళా సమాఖ్య బిల్డింగ్లో ఈరోజు రిసోర్స్ పర్సన్స్ కోసము, అలాగే మహిళా సంఘాల్లో ఉత్సాహం ఉన్న వాళ్ళందరి కోసం కూడా కంప్యూటర్ ట్రైనింగ్ కోర్సు వాళ్ళకి ఇవ్వడానికి సెట్విన్ తోటి ఒప్పందం చేసుకొని ఇక్కడ ఈరోజు ఆ ఇన్స్టిట్యూట్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. మామూలుగా ఆర్పీలు లేదా మహిళా సంఘం అధ్యక్షులు రిజిస్టర్లలో మహిళా సంఘ కార్యకలాపాలు, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, వాళ్ళ లావాదేవీలు అన్నీ కూడా రిజిస్టర్ చేస్తారు. కానీ రాబోయే రోజుల్లో అవన్నీ కూడా డిజిటలైజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదలే మన మహబూబ్ నగర్ మహిళలను వాటిని ప్రిపేర్ చేయడం కోసం, అంతేకాకుండా కొన్ని వేల మంది మహిళలు ఈరోజు సంఘాల్లో ఉన్నారు. దాదాపుగా ముప్పై రెండు వేల మంది మహిళలు ఈ పట్టణంలోనే వివిధ సంఘాలలో పనిచేస్తూ ఉన్నారు, మహిళా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కంప్యూటర్ లిటరేట్ వాళ్ళు కావాలి అన్న ఒక ఆలోచనతోటి ఈ సెంటర్ను మనం మొదలుపెట్టుకోవడం జరిగింది. బేసిక్ కోర్సుని ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాము. మూడు నెలల కోర్సు ఇది. సెట్విన్ సెట్విన్ సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళ సిలబస్ ప్రకారంగా ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాము. ట్యూటర్స్ను పెట్టి ఆ కోర్సు తర్వాత సర్టిఫికెట్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇవ్వబోతూ ఉంది సెట్విన్ గారి సారథ్యంలో. ఎందుకు మహిళలు కంప్యూటర్ లిటరేట్ కావాలని నేను అంటా ఉన్నానంటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని బిజినెస్లు కూడా ఆన్లైన్ అయిపోతూ ఉన్నాయి. లేదా ఉత్పత్తులను అమ్మాలన్నా, ఉత్పత్తులను కొనుక్కోవాలన్నా వివిధ పోర్టల్స్లోకి వెళ్ళి వాటిని చూసి డౌన్లోడ్ చేసుకోవడము, లేదు మన ఉత్పత్తులనే ఒక వెబ్సైట్ పెట్టి దాంట్లో పెట్టుకొని వచ్చే ఆర్డర్స్ని ఆన్లైన్లో చూసుకొని డెలివరీ చేయడము, లేదు తమ ఉత్పత్తులకు డిజిటల్ మార్కెటింగ్ వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసుకొని వీళ్ళే ఆ డిజిటల్ మార్కెటింగ్ చేసి దేశ విదేశాల్లో ఉన్న కస్టమర్స్కి, క్లయింట్స్కి వాటిని అమ్ముకోవడము, వాళ్ళతోటి ఉత్తర ప్రత్యుత్తరాలు చేయడము, ఈమెయిల్లో అందుబాటులో ఉండడము, ఎక్సెల్ షీట్లు తయారు చేసుకోవడము, ఇవన్నీ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడాలనుకునే ప్రతి మహిళకు కూడా అవసరం. అందుకే వాళ్ళను భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఈ కంప్యూటర్ విద్య అంటే ఏదో అది ఒక భూతంలాగా మాకు సంబంధం లేని విషయం అన్నట్టు కాకుండా ఆ విద్యను వీళ్లకు పరిచయం చేసి ఆ విద్యను వీళ్లకు అందించాలన్న ఒక ఏర్పాటు ఇక్కడ మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మహిళ తమ కుటుంబంలో ఒక గౌరవప్రదమైన స్థానం పొందాలన్నా, పిల్లలకు చేదోడు వాదోడుగా వాళ్ళ చదువుల్లో హోంవర్కుల్లో ఉండాలన్నా వారికి కూడా కంప్యూటర్ శిక్షణ అవసరం.
చాలామంది పేద కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చదువు పూర్తి చేసుకోక టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్ వరకు చదివి డ్రాప్అవుట్స్ అయిన వాళ్ళ సంఖ్యనే అత్యధికంగా ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా కంప్యూటర్ విద్యకు దూరమైనరు. కంప్యూటర్ పట్ల అవగాహన కూడా వాళ్లకు పూర్తి స్థాయిలో లేదు. అది వాళ్ళ బిజినెస్లో వాళ్ళకు ప్రతిబంధకంగా మారుతూ ఉంది. అవన్నీ గమనించే వాళ్ళందరితోటి కూడా మాట్లాడి వాళ్ళ సర్వసమ్మతితోటి ఈరోజు ఇక్కడ ఈ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మొత్తం కూడా ఎనభై మందికి శిక్షణ ఇచ్చే ఏర్పాటు ఈ ట్రైనింగ్ సెంటర్లో ఉంది. దీంతో పాటుగా వీరన్నపేటలో కూడా ఇంకొక ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రణాళిక చేసినాం. దానికి ముడా నుంచి ఫండ్స్ కూడా కొద్ది రోజుల్లో రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఇట్లా మహబూబ్ నగర్ పట్టణంలో నలుదిక్కులా కూడా ఈ ట్రైనింగ్ సెంటర్, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి కంప్యూటర్ విద్యే కాకుండా టైలరింగ్ కోర్సు, బ్యూటీషియన్ కోర్సు, మగ్గం వర్క్సు ఇటువంటివన్నీ కూడా మన పట్టణ మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళకి ఈ కోర్సులన్నీ కూడా వచ్చేటట్టుగా, ట్రైనింగ్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీనికి మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో మన మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, తర్వాత ఇక్కడ డిఎంసీగా ఉన్న వారు కావచ్చు, మిగతా సిఓలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో ఈ మంచి పనికి సహకారం అందిస్తూ ఉన్నారు. నేను ఒక్కటే మహబూబ్ నగర్లో ఉన్న మా సోదరీమణులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, మీరు కట్టాల్సిన ఫీజులన్నీ కూడా నేనే కడతా ఉన్నా. మీరు కంప్యూటర్ల నిష్ణాతులై కంప్యూటర్ లిటరేట్ మీరైతే నాకు అదే పదివేలు. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకేమైనా ట్రైనింగ్ కోర్సెస్ మన మహిళలకు కావాలంటే వాటిని కూడా మన మహబూబ్ నగర్ పట్టణంలో వారికి ఉచితంగా ఇప్పించే ఏర్పాటు నేను చేస్తా అని చెప్పి ఈ మీడియా ద్వారా మన మహబూబ్ నగర్ పట్టణంలోని సోదరీమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చెప్తా ఉన్నారు, గతంలో మాన్యువల్గా చేసే ప్రతి పని కూడా మెల్లగా మెల్లగా డిజిటలైజేషన్ అవుతూ ఉంది. ఆఖరికి కంప్యూటర్స్కు ఎక్కించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మనం రైతు బంధు ఇవ్వాలన్నా ఆన్లైన్లోనే ఇస్తూ ఉన్నాం, దరఖాస్తులు తీసుకోవాలన్నా ఆన్లైన్లో తీసుకుంటూ ఉన్నాం. మీ సేవా సెంటర్ల ద్వారా మొత్తం కూడా ఈరోజు కంప్యూటరీకరణ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ మహిళా సంఘాల కార్యకలాపాలు కూడా కొన్ని రాష్ట్రాల్లో డిజిటలైజేషన్ జరిగింది, కంప్యూటర్ ఆన్లైన్లో చేస్తూ ఉన్నారు. మన దగ్గర కూడా దాన్ని ఆపడం సాధ్యం కాదు. ఈరోజు కాకుంటే రేపు మన రాష్ట్రంలో కూడా మహిళా సంఘాల కార్యకలాపాలు అన్నీ కూడా ఆన్లైన్లో కంప్యూటర్ ద్వారా చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అటువంటి ప్రక్రియ వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ ట్రైనింగ్ తీసుకోవడమో లేదా కొంతమంది వెనకబడిపోవడమో అట్లా కాకుండా మొదలే వాళ్ళందరినీ కూడా సన్నద్ధం చేస్తూ ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, వాళ్ళ దినవారీ కార్యక్రమాల్లో కూడా వాళ్ళు తయారు చేసుకుంటున్న ఉత్పత్తుల పరంగా వాటిని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఈ కంప్యూటర్ శిక్షణ వాళ్ళకు ఉపయోగపడుతుంది.
మహబూబ్నగర్ పట్టణంలో ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే శ్రీనివాస్ Yennam Srinivas Reddy sir గారికి నమస్తే. మా మహిళలందరూ కూడా ఇంతవరకు కంప్యూటర్ ట్రైనింగ్ అనేది తెలియదు. సారు మాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చి మా వాళ్ళందరినీ ప్రోత్సహించి మూడు నెలల ట్రైనింగ్ తర్వాత కూడా మంచి ఆపర్చునిటీస్ ఇస్తామని చెప్తున్నారు. దీని ద్వారా మా వాళ్లకు ఉపాధి కల్పన పొందుతుంది. తర్వాత వేరే ఇంటికి చేదోడు వాదోడుగా కూడా సంపాదించే అవకాశం ఉంటుంది. ఈ సర్టిఫికేట్తో ఎక్కడ పోయినా కూడా చిన్నపాటి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కూడా దొరికే అవకాశం ఉంది. దీని ద్వారా కుటుంబానికి వాళ్ళు హెల్ప్ఫుల్గా అవుతారు. తర్వాత వాళ్ళు చేసేటటువంటి చిన్నపాటి జాబ్లో కూడా నైపుణ్యం సంపాదించుకుంటారు. వాళ్ళ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్లో కొంతవరకు సపోర్ట్ చేస్తారు. దీని ద్వారా ఏమవుతుందంటే మాకు ఇప్పుడు వచ్చే మహిళా సంఘాలకు సంబంధించిన ఆన్లైన్ డాటా కూడా మా వాళ్ళందరూ ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు చేసుకోవడానికి కూడా వీలుంటుంది. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. దీని ద్వారా మా మహిళలందరూ ఎంతో నైపుణ్యం సంపాదించుకుంటారు. సార్కు చాలా చాలా కృతజ్ఞతలండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గవర్నమెంట్కి కూడా, సీఎం సార్కి కూడా చాలా చాలా కృతజ్ఞతలు.